ఈ ప్రకాశం డిస్టిక్ సరౌండింగ్స్ మనకి తెలిసిన కొంతమంది రైతులు ఉన్నారు. అందరితో కంపేర్ చేస్తే మనది వచ్చేసరికి బెస్ట్ సైజ్ ఉంది. మన Avani Sudhi వాడటం మొదలు పెట్టిన తర్వాత మనకు ఆ ప్రాబ్లం లేదు. వెయిట్ వస్తుంది, ఈల్డ్ వస్తుంది, మచ్చ లేకుండా కాయ మంచి షైనింగ్ వస్తుంది.
ఈ బత్తాయి చెట్లకి బాగానే పనిచేసింది. నూట యాభై చెట్లకు గాను ఇంతకుముందు డ్రాపింగ్ అయ్యేది, కొంచెం ప్రాబ్లంగా ఉండేవి. ఈ సంవత్సరం వాడటం వల్ల ఏం డ్రాపింగ్ కాలేదు, కాయలు బాగానే కాసింది, పది టన్నులైనవి.
ఆకుపచ్చ రంగు మెరుస్తూ ఉంటుంది. వెయిట్ వస్తుంది, ఈల్డ్ వస్తుంది, మచ్చ లేకుండా కాయ మంచి షైనింగ్ వస్తుంది. మార్కెట్లో ఇప్పుడైతే మనది బెస్ట్ సైజ్ ఉంది అండ్ తర్వాత బెస్ట్ టేస్ట్ ఉంది.
దిగుబడి ఉంది.
సో Avani Sudhi వాడటం వల్ల అక్కడ మంచి రిజల్ట్ వచ్చింది అని డ్రాగన్ ఫ్రూట్ లో కూడా స్టార్ట్ చేశారు. ఇప్పుడు పావు కిలో మూడు వందల గ్రాములు చాలా మందికి ఉన్నాయి. అంటే మా ఏజ్ తోట మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు కూడా కాయలు ఉన్నాయి. బేసిక్ గా డ్రాగన్ ఫ్రూట్ కి మనకు వచ్చేసరికి సిక్స్ సైకిల్స్ ఉంటది. వియత్నాంలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, బట్ ఇండియాలో వచ్చేసరికి మనకి టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి. సో మనకి ఏమవుతుంది అంటే ఈ ఏప్రిల్ మే క్రాప్ రావటం కష్టం అవుతుంది. సో కంటిన్యూస్ గా వాడుతున్నాము అండ్ మనకి ఎప్పుడైతే ఫ్లవరింగ్ వచ్చిన దగ్గర నుంచి Avani Sudhi ఇవ్వటం వల్ల మనకి వెయిట్ వస్తుంది అనే క్లారిటీ మాకు ఉంది కాబట్టి
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు ప్రకాశం జిల్లా కనిగిరి మండలం నందమారెల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు మాధవరావు గారు ఉన్నారు. మాధవరావు గారు గత రెండు సంవత్సరాల నుంచి తన బత్తాయి తోటకి డ్రాగన్ ఫ్రూట్స్ కి Avani Sudhi వాడుతున్నారు. అది వాడటం వల్ల ఏమేమి ఉపయోగం జరిగిందనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Mutate కంపెనీ Avani Sudhi ఉందన్న విషయం ఎలా తెలుసుకున్నారు?
యూట్యూబ్లో చూసి తీసుకొచ్చి శాంపిల్గా వాడాము బత్తాయి చెట్లకి. బత్తాయి చెట్లకి బాగానే పనిచేసింది.
బత్తాయి తోట వయసు ఎంతండి?
బత్తాయి తోట పద్దెనిమిది సంవత్సరాలు, నూట యాభై చెట్లు. నూట యాభై చెట్లకు గాను ఇంతకుముందు డ్రాపింగ్ అయ్యేది, కొంచెం ప్రాబ్లంగా ఉండేవి. ఈ సంవత్సరం వాడటం వల్ల ఏం డ్రాపింగ్ కాలేదు, కాయలు బాగానే కాసింది, పది టన్నులైనవి.
నూట యాభై మొక్కల మీద ఎంత ఉండేది దాదాపు దిగుబడి?
ఇంతకుముందు ఉన్నప్పుడు రెండు క్రాపులు వచ్చాయి. రెండు క్రాపుల్లో నాలుగు నాలుగు ఎనిమిది టన్నులు అయ్యాయి. ఈ సంవత్సరం ఒకే క్రాప్ వచ్చింది. ఆ క్రాపులు ఎక్కువ కావటం వల్ల రెండో క్రాప్ రాలేదు, పది టన్నులు వచ్చాయి. ఆ తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కూడా వాడాము రెండు సార్లు. రైతుకు అనేది కొంచెం ఉపయోగకరంగా కనపడుతుంది.
మాధవరావు గారు అబ్బాయి అభిలాష్ గారు కూడా ఉన్నారు. Avani Sudhi వాడే విధానం ఎలా ఉందనే విషయాన్ని తన మాటలో కూడా తెలుసుకుందాము.
ఫస్ట్ బత్తాయి తోటకు వాడారనమాట. ఇంతకుముందు క్రాప్ కానీ క్రాప్ వచ్చే సైకిల్ కానీ సైజ్ కానీ డిఫరెంట్ ఉండేది. అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్ వరకు ఉండింది, వన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఆ నూట యాభై మొక్కల్లో మనకు వచ్చేసి నాలుగు నుంచి ఐదు టన్ వరకు వచ్చేది. అయితే Avani Sudhi వాడిన తర్వాత ఈ ఇయర్ ఒకటేసారి ఒకే క్రాప్ లో టెన్ టన్స్ వరకు వచ్చింది. అది హైయెస్ట్ ఈల్డ్ అనమాట ఇప్పటి వరకు.
టన్నులు
పది టన్నుల మీద ముప్పై నలభై కేజీలు మాత్రమే మాకు మంగున్నది లేదా మచ్చున్న కాయ వచ్చింది. కాయ మంచి షైనింగ్ వచ్చింది. బాగా పట్టుకొని చూసినప్పుడు బయర్కి ఏంటి అంటే బాగా ఇంత లావుగా కనిపిస్తుంటుంది, ఆకుపచ్చ రంగు మెరుస్తూ ఉంటుంది. సో అది మాకు బాగా బెనిఫిట్ అయింది. బత్తాయిలో ప్రాబ్లం కూడా అదే అనమాట. ఒక్కసారి మచ్చ వచ్చింది అనుకోండి, బయ్యర్స్ ఏం చెప్తారు, మచ్చ ఉన్న కాయ తొందరగా సేల్ అవ్వదు. ఇంతకుముందు మేము అది బాగా ఫేస్ చేసేవాళ్ళం ప్రాబ్లం. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు టన్నులు వచ్చినాయి అనుకోండి, అందులో రెండు రెండున్నర మామూలు వస్తుంటుంది. అండ్ తర్వాత మచ్చ వచ్చిన కాయ టన్ను అలా వస్తుంది అనమాట. దానికి ఏం చేస్తారు అంటే బయ్యర్స్ కూడా ఒక అదొక రీజన్ గా చెప్పి మనకి కాస్ట్ బాగా తగ్గించి కొంటారనమాట.
తగ్గిస్తారు.
మనం అవనిశుద్ధి వాడటం మొదలు పెట్టిన తర్వాత మనకు ఆ ప్రాబ్లం లేదు, వెయిట్ వస్తుంది, ఈల్డ్ వస్తుంది, మచ్చ లేకుండా కాయ మంచి షైనింగ్ వస్తుంది. సో అవనిశుద్ధి వాడటం వల్ల అక్కడ మంచి రిజల్ట్ వచ్చింది అని డ్రాగన్ ఫ్రూట్ లో కూడా స్టార్ట్ చేశారు. అయితే మనకి ఇక్కడ ఏంటి అంటే స్టార్టింగ్ మనం ఎక్స్పెక్ట్ చేసింది ఫస్ట్ ఒకటి లేదా రెండు క్వింటాల్ అని ఎక్స్పెక్ట్ చేసింది, మాకు అటు ఇటు నాలుగు నుంచి ఐదు టన్ ఐదు క్వింటాల వరకు వచ్చింది. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఇది సెకండ్ సైకిల్ అనమాట. బేసిక్ గా డ్రాగన్ ఫ్రూట్ కి మనకు వచ్చేసరికి సిక్స్ సైకిల్స్ ఉంటుంది. వియత్నాంలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, మార్చ్ నుంచి నవంబర్ వరకు. బట్ ఇండియాలో వచ్చేసరికి మనకి టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి. సో మనకి ఏమవుతుంది అంటే ఈ ఏప్రిల్ మే క్రాప్ రావటం కష్టం అవుతుంది. కానీ మనకి జూన్ నుంచి వచ్చింది, ఫస్ట్ సైకిల్ వచ్చింది, ఇది సెకండ్ సైకిల్ అనమాట. సెకండ్ సైకిల్లో కొంత కటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా మేము ఒక టన్ వరకు రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో కంటిన్యూస్ గా వాడుతున్నాము. అండ్ మనకి ఎప్పుడైతే ఫ్లవరింగ్ వచ్చిన దగ్గర నుంచి అవనిశుద్ధి ఇవ్వటం వల్ల మనకి వెయిట్ వస్తుంది అనే క్లారిటీ మాకు ఉంది కాబట్టి ఫ్లవర్ వచ్చి సైకిల్ ని చూసుకొని ఆ సైకిల్లోనే అవనిశుద్ధి స్ప్రింకిల్ చేయటం, మాక్సిమం డ్రిప్ ద్వారా ఇస్తుంటాము. ఇక మనకి మార్కెట్ లో ఇప్పుడైతే మనది బెస్ట్ సైజ్ ఉంది. వియత్నాం నుంచి వచ్చేది మనకి సైజ్ ఉంటుంది, కాకపోతే అక్కడ ప్రాబ్లం ఏంటి అంటే వైట్ ఫ్లెష్ ఉంటుంది. మనది వచ్చేసి ఇక్కడ పింక్ ఫ్లెష్.
పింక్
వైట్ ఫ్లెష్ అంత స్వీట్ ఉండదు, సోర్ టేస్ట్ ఉంటుంది. మనకి పింక్ మంచి సైజ్ ఉంటుంది అండ్ తర్వాత మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అంటే లోకల్ గా మనకి ఈ ప్రకాశం డిస్టిక్ సరౌండింగ్స్ మనకి తెలిసిన కొంతమంది రైతులు ఉన్నారు. అందరితో కంపేర్ చేస్తే మనది వచ్చేసరికి బెస్ట్ సైజ్ ఉంది, బెస్ట్ సైజ్ ఉంది అండ్ తర్వాత బెస్ట్ టేస్ట్ ఉంది.
దిగుబడి
సో దాంతో పాటు మనం అనుకున్న దానికంటే కూడా అర టన్ను అనుకున్న దగ్గర టన్ను వరకు మనకి క్రాప్ వచ్చింది.
దిగుబడి పెరుగుతుంది.
మనకి పావు కిలో నుంచి హాఫ్ కిలో వరకు వస్తుంది. సో మనం అవనిశుద్ధి వాడటం వల్ల మనకి ఆ సైజు వస్తుంది అండ్ తర్వాత మనకి ఆ టేస్ట్ కూడా పెరగటము. ఇప్పుడు పావు కిలో మూడు వందల గ్రాములు చాలా మందికి ఉన్నాయి, అంటే మా ఏజ్ తోట. కానీ మాకు వచ్చేసరికి మంచి కాయ ఉన్నాయి, మీరు చూడొచ్చు మూడు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు కూడా కాయలు ఉన్నాయి. ఆ డిఫరెన్స్ అనేది ఉంది.